శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. ఇప్పటి వరకు మనం 14 శ్లోకాలు చదువుకున్నాం. 15వ శ్లోకం నుంచి ప్రారంభం చేద్దాం. సర్వస్య చ అహం హృది సన్నివిష్టః మత్తః స్మృతి జ్ఞానం అపోహనం చ వేదైః చ సర్వైః అహం ఏవ వేద్యః వేదాంతకృత్ వేదవిత్ ఏవ చ అహం. పైన చెప్పబడిన శ్లోకంలో మాదిరి మనం తిన్న ఆహారం జీర్ణం అయి మనకి శక్తినిస్తుంది. తర్వాత ఆ శక్తి ఎలా పనిచేస్తుంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో వివరిస్తున్నాడు పరమాత్మ. మనం తిన్న ఆహారం వలన వచ్చిన శక్తి మనకు స్మృతి అంటే జ్ఞాపక శక్తి, ధారణాశక్తి, అవగాహనాశక్తి, ఆలోచనాశక్తినిస్తుంది. అలాగే అపోహనం మరిచిపోయే శక్తిని కూడా ఇస్తుంది. అపోహాని వాడాడు పరమాత్మ. అపోహలోని మనం వింటూ ఉంటాం. విషయాలను తప్పుగా అర్థం చేసుకోవడం అంటే మనం తినే ఆహారాన్ని బట్టి మనకు చురుకుదనం, జ్ఞాపక శక్తి కలుగుతాయి. అలాగే అపోహలు, మతిమరుపు, చదివింది జ్ఞాపకం లేకపోవడం కూడా కలుగుతాయి. వీటికంతా కారణం మన హృదయం లోపల ఉండి మనలో చైతన్య శక్తిని కలుగజేస్తున్న పరమాత్మ. ఇది ఏ ఒక్కరికో, ఏ జాతికో, ఏ కులానికో, ధనికులకో, అగ్నివర్ణాల వారికో పరిమితం కాదు. సర్వస్య అంటున్నాడు అంటే అందరికీ సమానంగా వర్తిస్తుంది. బ్రాహ్మణులకే తెలివితేటలుంటాయి, ఒక ప్రాంతం వారికే తెలివితేటలుంటాయి అని అనుకోవడం పొరపాటు. అది మనం చూపే వివక్షత. తినే ఆహారం, వాతావరణం, పరిసరాలు, పూర్వజన్మ వాసనలు, మనోనిర్మలత్వం, ధార్మిక భావనలు, ధార్మిక జీవనం, అన్నిటినీ మించి దైవబలం, ఇవన్నీ ఒక వ్యక్తి యొక్క తెలివిని, ధారణాశక్తిని, మతిమరుపును కూడా నిర్ణయిస్తాయి. మనల్ని పరమాత్మ మన హృదయంలో నుండి చూస్తున్నాడు అనే విషయాన్ని మనం నిరంతరం గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే ఇటువంటి అకృత్యాలకు పాల్పడే అవకాశం ఉండదు. జ్ఞాపకశక్తి, ధారణాశక్తి, జ్ఞానశక్తి, మతిమరుపు, అపోహలు ఇవన్నీ మనోవికారాలు. మనం తినే ఆహారాన్ని బట్టి ఇవి మనకు సంక్రమిస్తుంటాయి. మరి వీటి వల్ల ఏం జరుగుతుందంటే తెలుసుకోతగిన వాటిని తెలుసుకుంటాము. అంటే వేదము అంటే తెలుసుకోదగినది. ఆ వేదములలో తెలుసుకోదగినది పరమాత్మ స్వరూపం, అది నేనే అని అంటున్నాడు పరమాత్మ. వేదములు చదువుకున్నందుకు ఫలితం పరమాత్మ తత్వము గురించి తెలుసుకోవడం. ఎందుకంటే పరమాత్మ నుండి పుట్టిన వేదములు పరమాత్మను గురించి, పరమాత్మ స్వరూపాన్ని గురించి తెలియజేస్తాయి.
పరమాత్మను గురించి, పరమాత్మ తత్వాన్ని గురించి వేదములకు బాగా తెలుసు. కేవలం వేదములను వల్లవేయకుండా వాటిలో దాగి ఉన్న అసలు అర్థాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే వేద విదుడు, వేద పండితుడు అనే మాట సార్థకం అవుతుంది. వేదాంతకరత్ అంటే వేదములు నా చేత సృష్టింపబడ్డాయి అంటే నిరాకారుడైన పరమాత్మ సాకారుడై వచ్చి రాశాడని కాదు, పరమాత్మ అందరి హృదయాల్లో ఉన్నాడు అని ఇప్పుడే చెప్పుకున్నాం కదా. ఋగ్వేదంలో మొదటి అనువాకం మధుఛందసుడు అనే ఋషి చెప్పాడు. తర్వాత అది లిపిబద్ధమైంది. ఋగ్వేద ఋషులు తాము సమాధిలో ఉన్నప్పుడు పరమాత్మ కృపతో కలిగిన జ్ఞానం ద్వారా తెలుసుకున్న విషయాలను జ్ఞాపకం పెట్టుకుని తమ శిష్యులకు చెప్పారు. గురు శిష్య పరంపరగా వేదములు తరతరాలుగా ఒకరి నుండి ఒకరికి మౌఖికంగా అందించబడ్డాయి. అందుకే ఈ శ్లోకంలో వేదాంతకరత్ అంటే ఈ వేదములు, వేదాంతములు అంటే ఉపనిషత్తులు మొదలైన వాటిని గొప్పవారైన మహా ఋషుల యొక్క స్మృతి పథంలోకి ప్రవేశపెట్టి వారి చేత పలికించిన వాడిని నేనే. ఆ మహా ఋషుల యొక్క జ్ఞాపక శక్తిని, ధారణాశక్తిని, ఆలోచనాశక్తిని, పరిశీలనాశక్తిని నేనే. అంటే వేద స్వరూపాన్ని నేనే, ఆ వేదములు ఎరిగిన వాడను కూడా నేనే అని కృష్ణ పరమాత్మ ఇక్కడ చెప్పాడు. అందుకే వేదములు అపౌరుషేయములు, పరమాత్మచే సృష్టించబడ్డాయి అని అంటుంటారు. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరః చ అక్షరః ఏవ చ. క్షరః సర్వాణి భూతాని కూటస్థః అక్షరః ఉచ్యతే. ఈ శ్లోకంలో ఇద్దరు పురుషులు ఉన్నారు అని చెప్పబడింది. వారు క్షరుడు, అక్షరుడు. దేహాభిమానం కలవాడిని క్షరుడు అంటారు, దేహములో ఉన్న ఆత్మస్వరూపాన్ని అక్షరుడు అంటారు. అందుకే ఈ అధ్యాయం పేరు పురుషోత్తమ ప్రాప్తి యోగము అని అంటారు. అసలు పురుషోత్తములంటే ఎవరు అనే విషయం గురించి ఇక్కడ వివరించాడు పరమాత్మ. మనకు కనిపించే ప్రకృతి గురించి మనకు తెలుసు. మన శరీరం కూడా ఆ ప్రకృతిలో ఒక భాగమే. ఈ ప్రకృతి ఒక్కోసారి కనపడకుండా పోతుంది. ఎలా అంటే ఈరోజు ఉన్న చెట్టు కొన్నాళ్ల తర్వాత కనిపించదు. ఈరోజు ఉన్న మానవ శరీరము కొంతకాలము తర్వాత కనిపించదు. అంటే మార్పు చెందుతుంది, కనపడకుండా పోతుంది. దీనినే అవ్యక్తము, కంటికి కనిపించదు అని అంటారు. అంటే మరొక రూపంలోకి మారిపోతుంది. దీనినే మనం నశించడం అని కూడా అంటుంటాం. నశించడం అంటే కనపడకుండా పోవడం, మరొక రూపంలో ఉండడం.
ఉదాహరణకు మొదట చిన్న బీజంగా ఉన్నది నేలలో పాతితే మొక్క మాను అయి పెద్ద వృక్షం అవుతుంది. దాని నుండి అనేక బీజాలు పుడతాయి. తర్వాత చెట్టు ఎండిపోతుంది, నశించిపోతుంది, కనపడకుండా పోతుంది. కానీ బీజ రూపంలో నిశ్శబ్దమై ఉంటుంది. మనకు కంటికి కనిపించే ప్రకృతిని, మార్పు చెందే ప్రకృతిని క్షరమని, అవ్యక్తముగా బీజరూపంలో సూక్ష్మ రూపంలో ఉన్న ప్రకృతిని అక్షరమని తెలుసుకోవాలి. ఈ క్షర అక్షరముల వెనక ఉన్న చైతన్యం ఒక్కటే. ఆ చైతన్యమే వీటన్నిటికీ జీవశక్తిని, చేతనత్వాన్ని ఇస్తుంది. దానినే పురుషోత్తముడు, పరమాత్మ అని అంటారు. వ్యక్తము అవ్యక్తము అయిన ప్రకృతికి చేతనత్వము లేదు, జడము. ఉదాహరణకు మనకు కళ్ళు, ముక్కు, చెవులు ఉన్నా లోపలి జీవశక్తి, చేతనత్వము లేకపోతే అవి ఉన్నా పనిచేయవు. దానినే మరణము అని అంటారు. కాబట్టి ఈ ప్రకృతి అంతా జడము, జీవము లేనిది. దానికి చేతనత్వాన్ని, జీవాన్ని ప్రసాదించేవాడు పురుషోత్తముడు, పరమాత్మ విశ్వ చైతన్యము. ఉదాహరణకు సూర్యుడు తన వెలుగును చంద్రుడి మీద ప్రసరిస్తే ఆ ప్రతిబింబ కాంతిలో మనం ఈ విశ్వాన్ని చూస్తున్నాం. సూర్యుడి కాంతి లేకపోతే చంద్రుడి జడం. అలాగే పరమాత్మ యొక్క చైతన్యముతోనే ఈ జడమైన క్షర అక్షర ప్రకృతి చైతన్యవంతమవుతూ ఉంది. ఈ విషయాన్ని ఈ శ్లోకంలో వివరించాడు పరమాత్మ. లోకంలో క్షర అక్షర అనే ఇద్దరు పురుషులు ఉన్నారు. ఈ లోకంలో ఉన్న చరాచర భూతకోటి అంతా క్షరపురుషుడు అయితే వాటిలో అంతర్లీనంగా అవ్యక్తంగా ఉన్న జీవము అక్షర పురుషుడు. ఉత్తమ పురుష తు అన్యః పరమాత్మ ఇది ఉదాహృతః. యః లోకత్రయం ఆవిశ్య బిభర్తి అవ్యయః ఈశ్వరః. పై శ్లోకంలో చెప్పబడిన క్షరము అక్షరముల కంటే అన్యమైనది అంటే వేరైనది మరొకటి ఉంది. దానినే ఉత్తమ పురుషుడు, పరమాత్మ అని అంటారు. ఈ పరమాత్మ తత్వము మూడు లోకాల్లో ఆవరించి నిండి ఉంటుంది. అన్ని లోకములకు చైతన్య శక్తిని ప్రసాదిస్తూ వాటిని భరిస్తూ ఉంటుంది. ఆ పురుషోత్తముడిని, పరమాత్మను విశ్వ చైతన్యం అంటారు. ఆ పరమాత్మ తత్వము అవ్యయము అంటే నాశము, మార్పు లేనిది, ఎప్పటికీ నిలిచి ఉండేది, దేని మీద ఆధారపడనిది, స్వతంత్ర ప్రతిపత్తి కలిగినది అని పరమాత్మ లక్షణాలను వివరించాడు శ్రీకృష్ణుడు.
యస్మాత్ క్షరం అతీతః అహం అక్షరాత్ అపి చ ఉత్తమః అతః అస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. క్షరపురుషుడంటే అతీతుడు, అక్షర పురుషుడంటే ఉత్తముడు. అయినందువలన నేను మూడు లోకాల్లోనూ వేదాల్లోనూ పురుషోత్తముడిగా ప్రసిద్ధి చెందాను. అంటే మూడు లోకాల్లో ఉన్న బుద్ధిమంతులు, వేదములు అధ్యయనం చేసి జ్ఞానమును ఆర్జించిన జ్ఞానులు నన్ను పురుషోత్తముడని అంటారు. ఇక్కడ నేను అంటే కృష్ణుడని కాదు, కృష్ణుడి శరీరం కూడా క్షరమే, కానీ కృష్ణుడిలో ఉన్న ఆత్మస్వరూపం చైతన్యమే పురుషోత్తమ స్వరూపం. మనలో కూడా పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు. ఆ విషయం కృష్ణుడు తెలుసుకున్నాడు, మనకు తెలియదు. ఈ విషయం తెలియాలంటే మనకు బుద్ధి జ్ఞానం కావాలి. దానికి వేదాధ్యయనము, శాస్త్ర పఠనము, గురుకృప అత్యంత ఆవశ్యకం. యహ మాం ఏవం అసమ్మూఢః జానాతి పురుషోత్తమం సహ సర్వవిత్ భజతి మాం సర్వభావేన భారత. ఈ శ్లోకంలో ఒక విచిత్రమైన పదం వాడారు వ్యాసుల వారు, అసమ్మూఢ. మూఢుడంటే మనకు తెలుసు, మూర్ఖుడు, వాడికి తెలియదు, ఒకరు చెప్తే వినడు, తనకు ఏం తోస్తే అది చేస్తాడు, అన్నీ తప్పుడు నిర్ణయాలు తీసుకుంటాడు, సరి అయిన మార్గంలో నడవడు, తాను నమ్మిందే సిద్ధాంతం, తాను చెప్పిందే వేదం. వీడి పేరు మూఢుడు, మూర్ఖుడు. ఈ మూఢులోకెల్లా గొప్పవాడు ఒకడు ఉంటాడు, వాడే సమ్మూఢుడు. అంటే ఈ లక్షణాలన్నీ బాగా పరాకాష్ఠకు చేరుకున్నవాడు. అసలు ఈ లక్షణాలు లేనివాడు అసమ్మూఢుడు, అంటే మంచివాడు అని అర్థం. మరి ఈ మాత్రం దానికి మంచివాడని చెప్పొచ్చు కదా అని సందేహం రావచ్చు. మనకు ఎటువంటి లక్షణాలు ఉండకూడదో ముందు చెప్పి అవి లేనివాడు మంచివాడు అని చెప్పడం వ్యాసుల వారి ప్రత్యేకత. అటువంటి అసమ్మూఢులు అంటే జ్ఞానులు, అన్నీ తెలిసినవారు నన్ను పురుషోత్తముడుగా తెలుసుకుంటారు. దేహము వేరు తాను వేరు అంటారు. ఆత్మజ్ఞానము పూర్తిగా కలిగి ఉంటారు. అటువంటి వారికి ఇక తెలుసుకో తగ్గది అంటూ ఏమీ ఉండదు. అటువంటి వారు నిర్మలమైన, నిష్కల్మషమైన, స్థిరమైన, అచంచలమైన మనస్సుతో నన్ను పూజిస్తారు, ఉపాసిస్తారు. అందుకే సర్వభావేన అని అన్నారు. అంటే ఈ ప్రపంచమంతా పరమాత్మమయం, సర్వం ఆ పరమాత్మయే, అణువణువు పరమాత్మ స్వరూపమే అనే భావనతో ఏకాగ్రచిత్తంతో ఉపాసిస్తారు. వాటికి బయట ప్రపంచంలో దొరికే వస్తువుల మీద ఎటువంటి ఆసక్తి ఉండదు. అవన్నీ అశాశ్వతాలు అని తెలుసుకుంటాడు. అప్పుడు అతని మనస్సు ఆత్మయందు స్థిరమై ఉంటుంది. మనస్సు ఎల్లప్పుడూ పరమాత్మనే ధ్యానిస్తూ ఉంటుంది. అతనికి మరొక ఆలోచన ఉండదు. ఈ స్థితికి రావాలంటే ప్రతి మానవుడు క్షరము అక్షరము పరమాత్మ వీరి గురించిన జ్ఞానం క్షుణ్ణంగా కలిగి ఉండాలి. అదే ప్రపంచంలో ఉన్న విద్యల కల్లా గొప్ప విద్య. ఏకీకృతమైన భావంతో పరమాత్మని ధ్యానించాలి. మరి ఇతర భావాన్ని మనసులోకి రానియ్యకూడదు. పరమాత్మ మీద పరిపూర్ణమైన అనన్యమైన ఏకాగ్రమైన భక్తి విశ్వాసము కలిగి ఉండాలి. భక్తి భావము ఒకటిగానే ఉండాలి. పరమాత్మ యందు భక్తి, ప్రాపంచిక విషయాల మీద భావ అనురక్తి కలిగి ఉండకూడదు. దానిని అనన్య భక్తి, ఏకాగ్ర భక్తి అని అనరు. ఇది ఒక రోజులో సాధ్యమయ్యేది కాదు. నిరంతర అభ్యాసము, సాధన అవసరము. దానిని మనం ఈ రోజు నుండి మొదలుపెట్టాలి, ప్రయత్నం చేయాలి. ఈ జన్మలో కాకపోయినా తర్వాత జన్మల్లోనైనా ఫలిస్తుంది అని పరమాత్మ స్వరూపుడైన శ్రీకృష్ణుడు మనకు హామీ ఇస్తున్నాడు. ఇది గుహ్యతమం శాస్త్రం ఇదం ఉక్తం మయా అనఘ ఏతత్ బుద్ధ్వా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యః చ భారత. ఓ అర్జున, ఇప్పటిదాకా నీకు నేను చెప్పిన శాస్త్రము అతి రహస్యము. నీ మీద నాకు ఉన్న వాత్సల్యంతో నేను నీకు ఉపదేశించాను. ఈ శాస్త్రములో చెప్పబడిన విషయాలన్నీ తెలుసుకుని, అర్థం చేసుకుని, ఆకళింపు చేసుకుని ప్రవర్తించు. నీకు జ్ఞానం లభిస్తుంది. సమస్త కార్యాల్లో నీవు కృతకృత్యుడవు అవుతావు అని పరమాత్మ గీతాశాస్త్రాన్ని ముగించాడు. ఈ గీతాశాస్త్రం అతి రహస్యం అన్నాడు కృష్ణుడు. అంటే అందరికీ సామాన్యంగా అర్థం కాదను, చాలా కష్టతరమైంది. లోతుగా పరిశీలిస్తేనే గాని మనసుకెక్కదు. ఈ గీతను అర్జునుడికి ఎందుకు చెప్పాడు? కృష్ణ, నాకు దిక్కు చూడటం లేదు, ఏమి చేయాలో అర్థం కావడం లేదు, నన్ను నీ శిష్యుడిగా స్వీకరించి నాకు ఉత్తమమైన మార్గం ఉపదేశించు అని రెండవ అధ్యాయంలో అర్జునుడు అడిగితేనే చెప్పాడు. ఈ శ్లోకంలో అర్జునుడిని కృష్ణుడు అనఘ అంటే ఏ పాపము అంటనివాడా అని సంబోధించాడు. నీలో కేవలము విషాదము అంకురించిందే కాని నీకు ఏ పాపము అంటలేదు, కాబట్టి నీకు ఈ గీతాబోధ చేస్తాను అని అన్నాడు పరమాత్మ. ఈ గీతాశాస్త్రం గురించి తెలుసుకున్నవాడు జ్ఞానవంతుడు, అంటే ఆత్మజ్ఞానం కలవాడు అవుతాడు. రెండవది కృతకృత్యుడు అవుతాడు. ఈ గీతను వినినందువలన, అర్థం చేసుకున్నందువలన ఆత్మ, పరమాత్మ వీటి స్వరూపములు, స్వభావములు గురించిన జ్ఞానం కలుగుతుంది. పరమాత్మను ఎలా చేరుకోవాలన్న విషయం అర్థమవుతుంది. దానికి మార్గం ఏమిటో బోధపడుతుంది. పరమాత్మను చేరుకోవడానికి ఏ ఏ అవరోధాలు ఉన్నాయో వాటిని ఎలా దాటాలో కూడా తెలుసుకోగలుగుతాడు. బ్రహ్మజ్ఞానమును పొందుతాడు. ఇక కృతకృత్యుడు అంటే పైవన్నీ తెలుసుకోవడంలో కృత చక్కగా చేయబడిన, కృత్యుడు పని కలవాడు అవుతాడు. అంటే ఏ ఆత్మజ్ఞానం పొందడానికి ఈ భగవద్గీతను అధ్యయనం చేశాడో ఆ పనిలో కృతకృత్యుడవుతాడు. దాని ఫలితమును చక్కగా పొందగలుగుతాడు. కాబట్టి నీవు కూడా ఈ గీతను చక్కగా శ్రద్ధతో భక్తితో ఒక శిష్యుడిగా విన్నావు కాబట్టి నీకు బుద్ధి జ్ఞానం కలుగుతుంది. నీవు సకల కార్యములో కృతకృత్యుడు అవుతావు. నీలోని విషాదం అంతరిస్తుంది. నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తిస్తావు. నీ స్వభావము అయిన క్షత్రియ ధర్మాన్ని పాటించి యుద్ధం చేస్తావు అని పరమాత్మ గీతాశాస్త్రాన్ని ముగించాడు. ఒక విధంగా చూస్తే ఈ అధ్యాయంతో భగవద్గీత పూర్తయింది. కానీ తరువాతి 3 అధ్యాయాల్లో కొన్ని వివరణలు ఇచ్చాడు. దైవీ సంపద, ఆసురీ సంపదల గురించి, 3 రకములైన శ్రద్ధల గురించి, మోక్షం అంటే ఏమిటి, సన్యాసం అంటే ఏమిటి, వాటి వివరణలు ఇచ్చాడు. ఇవి అన్నీ మనకు ఈ 15 అధ్యాయాల్లో చెప్పినవే. అయినా వాటిని ఇంకా వివరంగా చెప్పాడు. మనలో ఉన్న దైవీ సంపదలను పెంపొందించుకొని ఆసురీ సంపదలను విడిచిపెట్టాలంటే వాటి గురించి తెలుసుకోవాలి కదా. అలాగే పరమాత్మ మీద భక్తి కలిగి ఉండాలంటే శ్రద్ధ అవసరం. ఆ శ్రద్ధ దాని రకాల గురించి తెలుసుకోవాలి కదా. అంటే మోక్షము, సన్యాసము అనే పదాలు ఈ 15 అధ్యాయాల్లో వాడబడ్డాయి. కానీ వాటి అర్థం గురించి తెలుసుకోవాలి కదా. అందుకని 16, 17, 18 ఈ 3 అధ్యాయాల్లో వాటి గురించి, ఇంకా ఈ 15 అధ్యాయాల్లో చెప్పకుండా మిగిలిన వాటి గురించి చక్కగా వివరించారు పరమాత్మ. వాటి గురించి కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి.